హిందువుల దైనందిక జీవితం, ఆచార సాంప్రదాయాల్లో నవగ్రహాలకు ప్రముఖమైన స్థానం ఉంది. మనిషి యొక్క స్థితిగతులు, భవిష్యత్తు మీద ఒక అవగాహన కోసం మనిషి ఎక్కువగా నవగ్రహాల మీద ఆధారపడుతూ ఉంటాడు. అటువంటి నవగ్రహాలకు ప్రత్యేకంగా ఒక్కో నవగ్రహానికి ఒక్కో ఆలయం ఉంది. అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. తమిళనాడులో నవగ్రహాలకు ప్రత్యేక ఆలయాలున్నాయి. సూర్యనార్ కోయిల్లో సూర్యగ్రహానికి ఆలయం ఉంది. ఇది కుంభకోణం అనే ప్రదేశానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడికి, గురుగ్రహానికి కుంభకోణం సమీపంలో అలంగాడి క్షేత్రంలో ఆలయం ఉంది. శుక్రగ్రహానికి కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరాన ఉన్న కుంజనున్లో ఆలయం ఉంది. ఇక శని గ్రహానికి తిరునల్లూరులో ఆలయం ఉంది. ఇది కరైకాల్ క్షేత్రానికి దగ్గర. రాహువుకు తిరునాగేశ్వరంలో ఆలయం ఉంది. ఇక్కడకు కుంభకోణం 3 కిలోమీటర్ల దూరం. ఇక కేతు గ్రహానికి పెరుంపళ్ళంలో ఆలయం ఉంది. ఇది మైలాడుదురై నుంచి పూంపహార్ వెళ్లే మార్గంలో ధర్మకుళం బస్టాప్కు సమీపంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. హిందువుల దైనందిక జీవితం, ఆచార సాంప్రదాయాల్లో నవగ్రహాలకు ప్రముఖమైన స్థానం ఉంది. మనిషి యొక్క స్థితిగతులు, భవిష్యత్తు మీద ఒక అవగాహన కోసం మనిషి ఎక్కువగా నవగ్రహాల మీద ఆధారపడుతూ ఉంటాడు. అటువంటి నవగ్రహాలకు ప్రత్యేకంగా ఒక్కో నవగ్రహానికి ఒక్కో ఆలయం ఉంది. అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. తమిళనాడులో నవగ్రహాలకు ప్రత్యేక ఆలయాలున్నాయి. సూర్యనార్ కోయిల్లో సూర్యగ్రహానికి ఆలయం ఉంది. ఇది కుంభకోణం అనే ప్రదేశానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడికి, గురుగ్రహానికి కుంభకోణం సమీపంలో అలంగాడి క్షేత్రంలో ఆలయం ఉంది. శుక్రగ్రహానికి కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరాన ఉన్న కుంజనున్లో ఆలయం ఉంది. ఇక శని గ్రహానికి తిరునల్లూరులో ఆలయం ఉంది. ఇది కరైకాల్ క్షేత్రానికి దగ్గర. రాహువుకు తిరునాగేశ్వరంలో ఆలయం ఉంది. ఇక్కడకు కుంభకోణం 3 కిలోమీటర్ల దూరం. ఇక కేతు గ్రహానికి పెరుంపళ్ళంలో ఆలయం ఉంది. ఇది మైలాడుదురై నుంచి పూంపహార్ వెళ్లే మార్గంలో ధర్మకుళం బస్టాప్కు సమీపంలో ఉంది. హిందువుల దైనందిక జీవితం, ఆచార సాంప్రదాయాల్లో నవగ్రహాలకు ప్రముఖమైన స్థానం ఉంది.
మనిషి యొక్క స్థితిగతులు, భవిష్యత్తు మీద ఒక అవగాహన కోసం మనిషి ఎక్కువగా నవగ్రహాల మీద ఆధారపడుతూ ఉంటాడు. అటువంటి నవగ్రహాలకు ప్రత్యేకంగా ఒక్కో నవగ్రహానికి ఒక్కో ఆలయం ఉంది. అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. తమిళనాడులో నవగ్రహాలకు ప్రత్యేక ఆలయాలున్నాయి. సూర్యనార్ కోయిల్లో సూర్యగ్రహానికి ఆలయం ఉంది. ఇది కుంభకోణం అనే ప్రదేశానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడికి, గురుగ్రహానికి కుంభకోణం సమీపంలో అలంగాడి క్షేత్రంలో ఆలయం ఉంది. శుక్రగ్రహానికి కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరాన ఉన్న కుంజనున్లో ఆలయం ఉంది. ఇక శని గ్రహానికి తిరునల్లూరులో ఆలయం ఉంది. ఇది కరైకాల్ క్షేత్రానికి దగ్గర. రాహువుకు తిరునాగేశ్వరంలో ఆలయం ఉంది. ఇక్కడకు కుంభకోణం 3 కిలోమీటర్ల దూరం. ఇక కేతు గ్రహానికి పెరుంపళ్ళంలో ఆలయం ఉంది. ఇది మైలాడుదురై నుంచి పూంపహార్ వెళ్లే మార్గంలో ధర్మకుళం బస్టాప్కు సమీపంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.